హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం కొత్త సంతకైతే వచ్చాము. ఇది వచ్చేసి కుప్పం తాలూకా, కుప్పం నియోజకవర్గము, శాంతిపురం మండలం, చిత్తూరు జిల్లా శాంతిపురానికి అయితే వచ్చాము. ఈరోజు ఇక్కడ ఆవులైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడికి చూస్తారు కదా, ఎక్కువ వచ్చినాయో తక్కువ వచ్చినాయో మనకైతే తెలియదు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. చాలామంది అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ మన వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదన్నమాట. ఓకే, కంపల్సరీ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినా రేట్? ఇది రేట్ ఏం చెప్పినారు? 95? పాలు 10 10. ఇది వచ్చేసి ఆవు వచ్చేసి 95,000గా అయితే చెప్తున్నాడు. పూట మీద 10-10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే 95,000గా చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రేటు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము. సూడా అన్న ఇది? సూడా? సూడా పాలా? సూలా? ఏం చెప్తివే? 60. అది ఇది వచ్చేసి 60,000గా అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఎన్ని? రెండో ఈత, మూడోదా? రెండోది. అది రెండో ఈత అని చెప్తున్నాడు. ఇది సూడావు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఇది వచ్చేసి 70,000గా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూస్తారు కదా, ఆరు బండ్ల మీద అయితే ఉండదని చెప్తున్నాడు. సూడావా ఇది? సూడానా? సూడావు. ఓకే, పాలు ఎంత ఉన్నాయన్నా ముందు? పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు 12 పూటకు? పూట మీద అయితే 12 లీటర్లుగా ఇస్తా ఉన్నదని చెప్తున్నాడు. సంతలో రేట్లు అయితే ఓ విధంగా అయితే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. మరి ఆవు సూడావు. ఏం చెప్పిర్రు బా? 85? సూడా ఇప్పుడు? ఫస్ట్ ఈత, ఇప్పుడు రెండోదే? రెండో ఈత వచ్చేసి రెండో ఈత అని చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆవు అయితే బాగానే ఉన్నది, అదే అన్నమాట. ఓకే, కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఆవు అయితే ఉంది, హెవీగా ఉంది ఆవు వచ్చేసి. వాడి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాం. నా పెద్దన్న ఏం చెప్పినావు ఇది?
என்னப்பா
ఏం చెప్పినా రేటు?
95 சொல்லிக்கிறேன்.
95 అంటే 90? 95,000 అయితే చెప్తున్నాడు. పాలా ఇప్పుడు? పాలు మిల్క్
25 లీటర్ పిండుతుంది.
25, 25 లీటర్లు అయితే పిండుతుంది అని చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. ఓకే, సంతలో సూలు 20 రోజుల్లో అయితే ఈంతాదని చెప్తున్నాడు. సూడి ఆవు. ఓకే, సంతలో రేట్లు అయితే తక్కువే ఉన్నట్టున్నాయి, వాళ్ళు చెప్పిన రేట్లే ఉండవు, తగ్గిస్తారు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. మరి రేటు ఏం చెప్తారు మరి అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పినా రేట్? ఏం చెప్పినా? 83. పాలా సూడా? సూలు ఎన్ని రోజులు? 20 రోజులు. ఎన్నో ఈత ఇప్పుడు? ఈత ఎన్నోది? రెండోదా మూడోదా? రెండోది. ఇది రెండో ఈత అని చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉన్నది అది. ఓకే ఓకే. ముందు ఈతలు వచ్చేసి పూట మీద 10-10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, మరి చూస్తారు కదా, మంచి పొదువుగా లావు. మనకు సంఖ చూసుకున్నట్టయితే మనకు డేస్ దగ్గరకు వచ్చే కొద్దీ మనకు ఆ కాళ్ళ వెడల్పు అయితే మనకు పొదువు అయితే వస్తుంది. ఆ కాళ్ళ వెడల్పుని బట్టి మనం ఆవునైతే కొనుగోలు చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు అన్న ఏం చెప్తాడో చూస్తారు కదా. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినా? 70? చూడా ఇప్పుడు? చూడావా? చూడు. ఎన్ని రోజులనా? 20. ఫస్ట్ ఈత ఇది రెండోది? ఫస్ట్ ఈత. ఇది వచ్చేసి ఫస్ట్ ఈత అంట. ఫస్ట్ ఈత దూడ. ఒక 20 రోజుల్లో అయితే ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, మరి కూడా మనకు మంచి ఆవులు అయితే బ్రీడెడ్ ఆవులు అయితే వచ్చాయి. చూసారు కదా, ఇవన్నీ నాకు తెలిసి సెకండ్ లాక్టివేషన్ అయితే ఉండవచ్చు అనుకుంటున్నాను. ఓకే, అడిగి చూద్దాము రేటు బ్రదర్ని వచ్చేసి. ఆవులు అయితే బాగానే ఉన్నాయి, చూస్తారు కదా. ఏం చెప్తా అన్నా రేటు?
యాదనా?
ఇది
ఇదా? అది 75నా.
ఇది 75, ఇది 85, అదేనా?
ఇది 85. ఇది అది 75.
ఇది 75, అది 65.
అది 65.
ఉంటాయా మీ దగ్గర ఆవులు ఎప్పుడు? నంబర్ చెప్పు మీది.
నంబర్ చెప్పు.
నెంబర్ కొట్టుకోండి.
చెప్పు.
96 52 42
96 52 42
11 83.
11 83. అది బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు ఆవులు అయితే ఉంటాయంట. ఎవరన్నా కావాలంటే మంచి ఆవులు. ఇవన్నీ సెకండ్ లాక్టేషనా? ఇవన్నీ రెండో ఇతనా? రెండో సూలా ఇప్పుడు పాలు అయ్యి
ఇప్పుడు నింపులు ఇది ఈనింది.
అది ఈనింది. ఈ దూడ దాందేనా?
అది
ఎంత ఉంది అది పాలు?
అది పాలు నిన్నే ఈనింది.
నిన్ననే ఈనింది. ఇప్పుడు ఈ మూడు సూడే.
ఈ మూడు సూల.
అదే అన్నమాట. ఎంత ఉండొచ్చు పాలు?
పాలు ఇది ఒక 8-9 పైన రావచ్చు.
ఇది 8-9, ఇది 6-7.
ఇది ఒక 6-7.
అది అదే అనమాట.
అదే అంతే అంత రావచ్చు.
బ్రదర్ దగ్గర ఏ ఊరు మీది?
కోట.
వీకోట. అదే వీకోట అంట. బ్రదర్ ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. సర్లేనా? ఓకే. అదనమాట. సంతలో రేట్లు అయితే ఈ వారం బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, చూశారు కదా, మంచి ఆవులు. ఈ మూడు వచ్చేసి సూడి ఆవులు. అప్పుడు ఆ పక్కది వచ్చేసి ఈనింది. అదనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తే పెద్దనా?
27.5.
27.5. పాలా సూడే ఇప్పుడు? 5 నెలలు సూడు. పాలు వచ్చేసి 2-2 లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. రెండో ఈత అయితే ఉండొచ్చు. ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే, కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే భారీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూశారు కదా, పొదువు చూసినట్టయితే బాగుంది అనమాట. ఏవి ఆవు నా ఏం చెప్పిన రేటు అది? నా ఇదేం చెప్పినావు రేటు?
85 చెప్తా.
85. పాలా సూడా? సూలు. సూలు ఎంత ఉన్నాయి పాలు ముందు?
పాలు అది 10-12 వచ్చింది.
10-12 పూటకు. అదే అనమాట. సూలు పూట మీద 10-12 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. మనకు పొదువు కూడా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఓకే, సంతలో రేట్లు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఇక్కడ పొదువులన్నీ బాగున్నాయి ఈ సంతలో వచ్చేసి. ఓకే, అన్ననైతే అడిగి చూద్దాము. ఆవు అయితే వాళ్ళు బేరం అయితే చేసుకుంటున్నారు. ఆవులు అయితే బాగున్నాయి ఇక్కడ. ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ ఆవులు అయితే ఈ సంతలో అయితే ఎక్కువ అయితే వచ్చాయి. ఓకే, చెప్పు. ఇది వచ్చేసి 70,000గా అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, జెర్సీ హోల్స్టీన్ బ్రీడ్ ఫస్ట్ ఈత అయితే ఉంటుంది. మరి రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్పిరే బాబు ఇది?
ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఏం చెప్పినా రేట్ ఇది?
60 చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఫస్ట్ ఇదా?
ఫస్ట్.
ఇది వచ్చేసి 60,000కి అయితే చెప్తున్నాడు. అది మీదేనా? ఇదేం చెప్పినారు?
పాలు సూడు రెండు.
పాలు చూడు. ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఇంత అది?
ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక 4 నెలలు.
4 నెలలు. అది 4 నెలలు. ఏం చెప్పినావు రేటు?
50 చెప్తా.
50. పాలు?
పాలు 4 లీటర్లు ఇస్తాయి.
పాలు వచ్చి 4 లీటర్లు అంట. ఓకే. ఆవులు అయితే సంతలో వచ్చేసి వారం తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. చూశారు కదా, మంచి ఆవులు ఇక్కడ శాంతిపురంలో వచ్చేసి మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఓకే, మరి మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, మంచి బ్రీడ్ ఆవు. ఏం చెప్పారు నా రేటు? 75? 85. ఇది వచ్చి 85,000కి అయితే చెప్తున్నాడు. ఇది మీదేనా? ఇది ఏం చెప్పి? 65. 65. రెండు సూడేనా ఇప్పుడు? అది రెండు సూడు. ఎంత సెకండ్ లాక్ వేసా? రెండు అవుతా? పాలు ఎంత ఉన్నాయి ముందు? 9 10 రెండు. అది 9 10 అని చెప్తున్నాడు. ఓకేనా? ఓకే బ్రదర్ నంబర్ అయితే అడిగి చూద్దాము. ఆవులు అయితే బాగున్నాయి. ఉంటాయా మీ దగ్గర ఆవులు ఎప్పుడు? నంబర్ చెప్పు మీది. 9908814675. ఏ ఊరు? కుప్పం. అదే బ్రదర్ దగ్గర 365 రోజులు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి, అడిగి చూడండి. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే మరి సర్లే. మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. పొడుగు కూడా బాగుంది అనమాట. హెవీ సైజ్ ఆవు. అడుగుదాం మరి. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్పినావు? రేట్ ఏం చెప్పినావు అంటే?
పాలు.
పాలు ఎంత?
6-6 ఉంది.
6-6. పూటకు 6-6. రేట్ ఏం చెప్పినావు?
45 చెప్తా.
45. ఇది వచ్చేసి 45,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 6-6 లీటర్లు అయితే ఇస్తుందని రైతు అయితే చెప్తున్నాడు. ఓకే మరి మనకు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఆవు అయితే ఉంది. మరి రైతుని అడిగి చూద్దాము రేటు ఏం చెప్తా. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినావు?
పోయినారు.
పోయినాడా? అదన్నమాట. మనిషి అయితే లేడని చెప్తున్నాడు. ఓకే, ఆవులు అయితే బాగానే ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. నాకు రెండు భారీ హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. అది కూడా పొదువు అయితే హెవీగానే. నా ఏం చెప్పినా రేటు? రేటు ఏం చెప్పినావు? ఉన్నేలే మీది కదా.
నీకు తెలియదా? తెలియకుండా వద్దులే. ఇక్కడ ఏం చెప్తే రేట్ ఇది?
30,000 చెప్పు.
30,000. పాలా చూడా?
పాలు.
పాలు ఎంత ఉంది పాలు?
7-7.
7-7 లీటర్లు. అదే అనమాట. ఇది వచ్చేసి 7-7 లీటర్లు అని చెప్తున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఆవులు అయితే బాగానే ఉన్నాయి, రేట్లు కూడా తగ్గిస్తారు. అన్నీ మంచి ఆవులు అయితే వచ్చాయి. ఇది అడ్రస్ వచ్చేసి శాంతిపురము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు లైక్లు అయితే కంపల్సరీ లైక్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకొన్ని సంతలు అయితే నేను గ్యాదర్ చేసి మీకైతే వీడియోలు అయితే పెడతాను. ఓకే మరి బాయ్, కంపల్సరీ లైక్ చేయండి.